హాయ్ అండి, శనగపిండి లేకుండా మొక్కజొన్న పిండితో కరకరలాడే చక్రాలు. మేము ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు పిండిలాగా బ్రేక్ అయ్యిందండి. చిన్న టిప్ ఫాలో అయితే ఈ చక్రాలు చాలా బాగా వస్తాయి. అది ఎలా వచ్చాయో మీరు చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో జల్లించిన ఒక గిన్నె బియ్యపు పిండి, జల్లించిన ఒక గిన్నె మొక్కజొన్న పిండి తీసుకోండి. తర్వాత జార్లో 5 పచ్చిమిర్చి, అల్లం మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకోండి. అలాగే సరిపడా ఉప్పు, నువ్వులు, సరిపడా కారం, 2 టేబుల్ స్పూన్ల వాము, నెయ్యి వేసుకుని వీటిని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళతో ఈ పిండిని కొంచెం కొంచెంగా ఈ నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలాగా సాఫ్ట్గా కలుపుకొని పిండి ఒత్తుకుంటున్నప్పుడు చూడండి ఇలాగా విరిగిపోయాయి. ఇలా విరగకుండా పిండిని బాగా మర్దనా చేసుకుంటే 5 నిమిషాల పాటు పిండిలో జిగురొచ్చి మీకు వేసుకుంటున్నప్పుడు విరగకుండా ఉంటాయి. ఇలా చేసుకున్న వీటన్నింటినీ బాగా వేడైన నూనెలో వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, తప్పకుండా ట్రై చేయండి.